రెజీనాకి రూమర్స్ బాగా ఎఫెక్ట్ అవుతాయి, will get affected more. కానీ చాలా మంది అబ్బా ఏంటి అని that bothers them, పిచ్చలైట అసలు పట్టించుకోరు. బట్ ఎప్పుడైనా ఏదైనా did anything bother you like?
చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, like my family members my ఫ్రెండ్స్కి అది ఎఫెక్ట్ సారీ అఫెక్ట్ అవుతుందంటే నాకు కొంచెం ఇరిటేషన్ వస్తుంది.
అవుతే
బట్ I and ఎందుకు ఆ ఇరిటేషన్ వస్తుందంటే I'm helpless.
ఏం చేయలే. యా, కరెక్ట్. రెజీనాకి స్టార్టింగ్లో లాంగ్వేజ్ ఒక సమస్య కింద అయింది.
ప్రాబ్లం అంటే ఎలా?
అంటే కమ్యూనికేషన్ కానీ, అర్థం చేసుకునేటప్పుడు కానీ, మిస్అండర్స్టాండింగ్స్ కానీ. No, but how do manage?
నా Expressions చూసారా? అన్ని వర్డ్కి ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది నాకు.
ఓకే.
ఇప్పుడు లాంగ్వేజ్ ఒక ప్రాబ్లం ఉండదు, ట్రాన్స్లేటర్ ఉంది కదా.
ఉండదు, ఉంది కదా.